2011లో ఇండియా అగేన్స్ట్ కరప్షన్ అని అన్నా హజారే ఒక పెద్ద మూవ్మెంట్ తీసుకొచ్చారు. అన్ని చోట్లలో ఆయనకు సపోర్ట్గా పబ్లిక్ మొబిలైజ్ అయ్యారు, మీడియా కవరేజ్ వచ్చింది. దానివల్ల లోక్పాల్ బిల్ అనేది పాస్ అయింది. తర్వాత 2012లో నిర్భయ రేప్ కేసు ఎప్పుడైతే జరిగిందో అప్పుడు కూడా చాలా మంది రోడ్ల మీదకి వచ్చి విమెన్ సేఫ్టీ గురించి క్వశ్చన్ చేశారు గవర్నమెంట్ని. దానికోసము విపరీతమైన ప్రొటెస్ట్ జరిగినాయి. దానివల్ల నిర్భయ యాక్ట్ అనేది ఒకటి వచ్చింది. దాంతో రేపిస్ట్కి ఒక టఫ్ పనిష్మెంట్ అనేది వచ్చింది. 2009 నుంచి 14 వరకు తెలంగాణ వైడ్గా బోలెడన్ని ప్రొటెస్ట్లు చేసినాం మనము. ఈవెన్ ఎంప్లాయీస్ కూడా బయటకు వచ్చి సమ్మె చేసి తెలంగాణ కోసం అనేది ప్రొటెస్ట్లు చేసిండ్రు, గవర్నమెంట్కి ఎగనెస్ట్గా నిలబడ్డారు. అప్పుడు పబ్లిక్ will అంటే జనాలకి ఇది కావాలి కాబట్టి తెలంగాణ అనేది ఇచ్చిండ్రు. సో అట్లాంటి మూమెంట్స్ పాస్ట్ 10 ఇయర్స్లో ఏవైనా చూసినామా అంటే మనకి ఒక్క ఫార్మర్స్ మూమెంట్ ఒకటే కనిపిస్తుంది. ఫార్మర్స్ మూమెంట్ కూడా ఎందుకయింది? వాళ్ళకి ఏదో కావాలని కాదు, గవర్నమెంట్ వాళ్ళ కోసం ఏవో రూల్స్ తెస్తే అవి మాకు వద్దు అని వాళ్ళు ఢిల్లీకి పోయి 1 ఇయర్ వరకు కూర్చొని ఎండనక వాననక చలనక ఢిల్లీలో ప్రతి ఫ్యామిలీ నుంచి ఒక మనిషి వచ్చి అక్కడ కూర్చొని అన్ని స్టేట్స్ నుంచి ఫార్మర్స్ అన్ని ఆర్గనైజేషన్ సపోర్ట్ తీసుకొని అట్లా చేస్తే అది నడిచింది. దానికి గవర్నమెంట్ రెస్పాండ్ అయ్యి ఆ ఫామ్ లాస్ని వెనక్కి తీసుకుంది. అట్లానే వాళ్ళకు కొన్ని ప్రామిసెస్ చేసింది. కానీ ఈసారి మళ్ళీ ఫిబ్రవరిలో అదే ఫార్మర్స్ మళ్ళీ ఢిల్లీకి వచ్చి మళ్ళీ మాకు అప్పుడు చేసిన ప్రామిసెస్ మీరు ఇంకా తీర్పలేదు, ఎప్పుడు తీర్పుతారు, మాకు ఎంఎస్పి అనేది ఇస్తారా ఇయ్యరా అని మళ్ళీ ఢిల్లీకి వచ్చి మేము మాట్లాడతామంటే వాళ్ళని ఢిల్లీ బార్డర్ల దగ్గర ఆపేసి పెద్ద పెద్ద బ్యారికేడ్లు పెట్టి అదేదో వార్ జోన్ లాగా గవర్నమెంట్ బిహేవ్ చేసి వాళ్ళని అక్కడికక్కడ ఆపేసిండ్రు. లద్దాఖ్లో సోనం వాంగ్చుక్ అని ఒక ఆయన 21 రోజులు ప్రొటెస్ట్ చేసిండ్రు. ఎందుకు అంటే ఎప్పుడైతే ఆర్టికల్ 370 రద్దు చేశారో జమ్మూ అండ్ కాశ్మీర్లో, అప్పుడు లద్దాఖ్ని యూనియన్ టెరిటరీ చేశారు. అట్లా యూనియన్ టెరిటరీ చేసినప్పుడు తర్వాత దీన్ని 6th షెడ్యూల్లో పెడతాము, ఆ ప్రొటెక్షన్ ఇస్తాము అని బీజేపీ గవర్నమెంట్ వాళ్ళకి ప్రామిస్ చేసింది. అందుకనే 370 రద్దు అయినప్పుడు సోనం వాంగ్చుక్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆయన బయటకు వచ్చి సపోర్ట్ కూడా చెప్పారు బీజేపీ పార్టీకి. 6th schedule అనేది ఏంటిదంటే చాలా మంది ట్రైబల్స్ ఉన్న ఏరియాస్లో, ప్రొటెక్టెడ్ రీజన్స్లో, అంటే నార్త్ ఈస్ట్ లాంటి ఏరియాస్లో, ఫారెస్ట్ ఉన్న ఏరియాస్లో ఈ 6th schedule అనేది ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఎన్వైరన్మెంట్కి అక్కడ ఉన్న ఇండిజినస్ ట్రైబ్స్కి, ఎవరైతే అక్కడ ఉండే వాళ్ళు వాళ్ళకి మాత్రమే అక్కడి విషయాలు తెలుస్తాయి అనే వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడం కోసం అని చెప్పేసి ఆ 6th schedule అనేది వచ్చింది. సో ఈ 6th schedule మాకు కావాలి అని చెప్పేసి వాళ్ళు ఈ ప్రొటెస్ట్ చేస్తున్నారు. యూనియన్ టెరిటరీ ఉంటే ప్రాబ్లం ఏంటి అని మీరు అనొచ్చు. అంటే ఏంటిదంటే ఎక్కడి నుంచో ఎవరో వచ్చి వాళ్ళని రూల్ చేస్తారు, దానివల్ల వాళ్ళకి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఇప్పటికే ఆల్రెడీ అది యూనియన్ టెరిటరీ ఉండడం మూలంగా మైనింగ్ జరుగుతుంది, అక్కడ ఉన్న ఎకో సిస్టమ్ అనేది దెబ్బతింటుంది అనేది ఆయన వరి. సో ఆయన అట్లా కాకుండా ఇక్కడ 6th schedule పెట్టాలి, ఇక్కడ రూల్స్ అని అక్కడ వాళ్ళే చేసుకోవాలి, అక్కడి ట్రైబ్స్ నుంచి మనుషులు ఎన్నుకొని అక్కడి అడ్మినిస్ట్రేషన్ చేయాలి అనేది పాయింట్.
మణిపూర్లో 1 ఇయర్ నుంచి విపరీతమైన అల్లర్లు జరుగుతున్నాయి. ఒక రెండు కులాల మధ్యలో ఈ గొడవ వల్ల అక్కడ ఇప్పటికీ 200 మంది చనిపోయినరు. అక్కడ చాలా రేప్స్ చూసినాం మనము, లించింగ్ చూసినాం మనము, చాలా దారుణమైన హ్యూమన్ రైట్స్ వైలేషన్స్ కూడా చూసినాం మనము. అక్కడ బీజేపీ గవర్నమెంటే ఉంది, డబుల్ ఇంజిన్ సర్కార్. ఇప్పటి వరకు అక్కడికి మోదీ వెళ్ళలేదు కనీసం. పార్లమెంట్ ఓపెనింగ్ జరిగినప్పుడు కొంతమంది విమెన్ రెస్లర్స్ పార్లమెంట్ దగ్గరికి వస్తుంటే వాళ్ళని ఆపి వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది వార్తల్లో వచ్చింది. వాళ్ళు ఎవరు, ఏం జరిగింది అక్కడ అంటే, కొంతమంది రెస్లర్స్ వాళ్ళ రెస్లింగ్ అసోసియేషన్ చైర్మన్ బ్రిజ్ భూషణ్ అని బీజేపీ ఎంపీ మీద ఆయన వాళ్ళని లైంగికంగా వేధిస్తున్నాడు అని చెప్పేసి ఆయనను తీసేయాలి అని ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ వాళ్ళకి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. అందులో ఒలింపిక్ మెడల్ విన్నర్స్ కూడా ఉన్నారు. వాళ్ళని లాగి పడేసి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పడేశారు. వాళ్ళు వాళ్ళ మెడల్స్ అన్ని తీసుకుపోయి గంగల పడేసినా కూడా వాళ్ళని మాట్లాడలేదు. వాళ్ళతో అసలు ఎట్లాంటి డిస్కషన్ కూడా జరపలేదు. అసలు మీ బాధ ఏంటి అని ఎవరు అడగలేదు. ఛత్తీస్గఢ్లోని హస్దేవ్ ఫారెస్ట్ అని ఒక దగ్గర 2000 ఎకర్స్ అదానీకి మైనింగ్కి ఇచ్చారు. దానికోసమని అక్కడి ట్రైబల్స్ 750 రోజుల పైన నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు కూర్చున్న టెంట్ని ఎవరో కాలబెట్టి కూడా వాళ్ళని అక్కడ నుంచి వెళ్ళగొట్టడానికి ట్రై చేసినా కూడా వాళ్ళు అక్కడ కూర్చొని ఈ ప్రొటెస్ట్ అనేది చేస్తున్నారు. దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండింది మొన్నటిదాకా, అప్పుడు కూడా జరిగింది ఇది. ఏ గవర్నమెంట్ కూడా ఇక్కడ తక్కువ ఏం కాదు. సో వాళ్ళ రైట్స్ కోసం, వాళ్ళ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అక్కడ ప్రొటెస్ట్ చేసి. ప్రొటెస్ట్ అనేది అదేదో చెడ్డ పనో లేకపోతే అది చేయకూడని పనో కాదు. అదేంటంటే ఒక డెమోక్రాటిక్ సిస్టంలో మన ఒపీనియన్ని మనం గవర్నమెంట్కి శాంతియుతంగా తెలుపుకునే ఒక విధానం అది. ప్రతి వాళ్ళు పార్లమెంట్కి పోయి చెప్పలేరు, ప్రతి వాళ్ళు అసెంబ్లీకి పోయి చెప్పలేరు. కాబట్టి అదొక మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు. సో దీనివల్ల గవర్నమెంట్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే వచ్చి కూర్చొని మాతో మాట్లాడండి కనీసం. ఇండియాలో బేసికలీ మన గవర్నమెంట్ నుంచి ఉన్న ఎక్స్పెక్టేషన్ కూడా చాలా తక్కువ. సో మనం అడిగేదల్లా జస్ట్ మాతో ఇంటరాక్ట్ కాండి, మమ్మల్ని అడగండి మాకు ఏం కావాలో, మమ్మల్ని అడిగి మా కోసం మీరు ఏమైనా చేసిండ్రు అనుకోండి, అప్పుడు ఎంతో కొంత మాకు ఉపయోగపడుతుంది అనేది మనం అడిగేది. సో మునుపట 10 ఏళ్ల క్రితం ఎప్పుడైతే ప్రొటెస్ట్ జరిగినప్పుడు మనం అందరం సపోర్ట్ చేసినాము, ఇండియా అగేన్స్ట్ కరప్షన్కి సపోర్ట్ చేసినాము, తర్వాత నిర్భయ అప్పుడు కూడా అందరం సపోర్ట్ చేసినాము, తెలంగాణ మూమెంట్ అప్పుడు కూడా మనం అందరం సపోర్ట్ చేసినాము. నేను కూడా అప్పుడు చిన్నదానైనా కూడా నేను ఫేస్బుక్లోనో అక్కడో ఇక్కడో పెట్టిన తెలంగాణ నాకు కూడా కావాలి అని. కానీ ఇప్పుడు జరిగే ఈ ఇష్యూస్ గురించి ఎందుకు ఎక్కడ రావట్లేదు, ఎందుకు ఎవరు మాట్లాడట్లేదు, కనీసం వాళ్ళతో ఎదురెదురు కూర్చొని మాట్లాడగలిగేది ఎందుకు జరగట్లేదు? గవర్నమెంట్ అనేది మన కోసము, మనకు మంచి చేయడానికే కదా వచ్చేది. సో మన కోసం ఏదైనా వాళ్ళు చేస్తున్నప్పుడు మనతో మాట్లాడి చేస్తే ఇంకా బెటర్ చేయొస్తుంది కదా.